నైతిక ప్రభుత్వ తప్పిదం వల్లే చేవెళ్ల దగ్గర బస్సు ప్రమాదం జరిగిందన్నారు జాగృతి అధ్యక్షురాలు కవిత. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. జాతీయ రహదారి విస్తరణ చేపట్టకపోవటం, గోతులు పూడ్చకపోవటం ప్రజలకు శాపంగా మారిందన్నారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు, గాయపడిన వారికి పది లక్షలు నష్టపరిహారం అందించాలని కవిత డిమాండ్ చేశారు.
ఈ యాక్సిడెంట్ ఏంటంటే ప్రత్యేకించి ఈ road Chevella road, national highway one six three, ఈ హైవే రిపేర్ చేయకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం హైవే వేయడం లేట్ చేయడం అన్నటువంటిది ప్రధానమైన ఇష్యూ అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఏడు లక్షల రూపాయలు సరిపోవు, ఖచ్చితంగా కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వండి. ఇప్పుడు చాలా మంది గాయపడ్డ వాళ్ళని మేము చూసొచ్చాం. వాళ్ళు హాస్పిటల్ మంచిగా చూసుకున్నారు, నీట్గానే వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు. కానీ ఇటువంటి దెబ్బలు తగిలినప్పుడు లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం రెండు లక్షల రూపాయల కాంపన్సేషన్ ప్రకటించింది. అది నాకు తెలిసి ఇప్పుడు ఉన్న వాళ్ళైతే ఎవరు మాకు రాలేదు, అందలేదని చెప్తున్నారు. దాన్ని దయచేసి పెంచమని అడుగుతా ఉన్నాం. ఒక్కొక్కరికి.